హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel Pandu creation channel. ఈ రోజు మనం iPhone 15 plus కొనడానికి వెళ్తున్నాము. ఇది సత్తుపల్లి కొత్త బస్ స్టాండ్ సెంటర్. ఇక్కడ నుంచి అయితే వెనక్కి వెళ్ళాలి. ఐఫోన్ కొంటుంటే బాగానే ఉంది, కానీ ఈఎంఐ కట్టాలి అనేసరికి మాత్రం చాలా భయం వేస్తుంది. ఇదేనండి చిన్న సెల్ వరల్డ్. ఇక్కడ మనం iPhone 15 plus order చేసాము. మెట్లు ఎక్కేసి పైకి వెళ్ళాలి. జెన్యూన్ రేట్ అయితే ఇక్కడ ఇస్తారు మనకి. ఫోన్ చూడడానికి ఆతృతగా ఎదురు చూస్తున్నాను. ఇది డమ్మీ ఫోన్, చూడడానికి ఒరిజినల్ ఫోన్ లాగే ఉంది. ఫైనల్ గా iPhone 15 plus phone ఇదేనండి. దీని కాస్ట్ ఎంతో తెలుసా? అక్షరాల 80,000 రూపాయలు. చూడడానికి ఎంత బాగుందో తెలుసా? చాలా అంటే చాలా బాగుంది. ఈ బాక్స్ లో కేబుల్, సిమ్ ఇజెక్టర్ పిన్ ఉన్నాయి. అడాప్టర్ సపరేట్ గా తీసుకున్నాము. మనకు ఒక ఆఫర్ ఇచ్చారు. అదేంటంటే ఫాస్ట్ ట్రాక్ వాచ్ ఫ్రీగా అయితే ఇచ్చేశారు. ఇందులో ఒక ట్విస్ట్ ఉంది. అదేంటంటే ఈ ఫోన్ నాకు కాదు, నా ఫ్రెండ్ కి. ఐఫోన్ కొనే అంత రేంజ్ నాకు లేదు, అంత డబ్బులు కూడా నా దగ్గర లేవు. వీడు కూడా ఫుల్ పేమెంట్ కట్టలేదు, ఈఎంఐ లోనే తీసుకున్నాడు. ఫైనల్ గా ఫోన్ తీసుకుని అక్కడి నుంచి ఇంటికి వచ్చేసాం.